నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురం నియోజకవర్గంలో కొనసాగుతున్న పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం. పాదగయ పుణ్యక్షేత్రంలో ప్రత్యేక పూజలు. త్వరలోనే పిఠాపురంలో శాశ్వత నివాసం ఏర్పరచుకుని ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ. పిఠాపురంలో హిందూ దేవుళ్ల విగ్రహ ధ్వంసంపై పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగ గీత తప్పుపట్టడంపై బజరంగ్ దళ్ నాయకులు ఆగ్రహం. పిఠాపురంలో ఏ విగ్రహ దాడులు జరగలేదు అని గీతా మీడియా సమావేశంలో చెప్పడం బాధ్యతారాహిత్యమన్న బజరంగ్ దళ్ వెంకటేశ్వరరావు, సురేంద్ర దత్త. ప్రైవేట్ ఆసుపత్రుల ఏర్పాట్ల నిమిత్తం సింగిల్ విండో ద్వారా అనుమతులు ఇచ్చి ప్రోత్సహించాలి. Andhra Pradesh private hospitals and nursing home association APMA రాష్ట్ర అధ్యక్షులు వై కళ్యాణ్ చక్రవర్తి. ఇక డీటెయిల్స్ చూస్తే, మాజీ ఉప సభాపతి మండలి బుద్ధ ప్రసాద్, నాయకులు జయకృష్ణ కాకినాడ జిల్లా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల కారణంగా జనసేన పార్టీలో చేరడం జరిగిందన్నారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని, తద్వారా అభివృద్ధి కుంటుపడుతుందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కూటమి గెలిచి అధికారంలోకి వచ్చినట్లయితే మరలా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తుందని తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. వారికి పవన్ కళ్యాణ్ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
ఈరోజు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పాలకొండ నుంచి పార్టీలో ఈరోజు జాయిన్ అవ్వటం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు సాధారణంగా ఈరోజు పార్టీలోకి ఆహ్వానించారు. ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో గిరిజన ప్రాంతాలు పూర్తిగా వెనుకబడ్డాయి. గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా ఈరోజు పోల్చి చూస్తే గిరిజన ప్రాంతాలు పూర్తిగా వెనకబడటానికి కారణం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గిరిజన ఎమ్మెల్యేలు. మాకొక ఎమ్మెల్యే ఉన్నారు పాలకొండ నియోజకవర్గంలో, ఆమె పేరు కళావతి.
ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో భూ కబ్జాలు, ఇసుక దందా, అలాగే మాకు ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. ఆ ఎమ్మెల్సీ పేరు విక్రాంత్. వీళ్ళిద్దరూ కలిసి పాలకొండ నియోజకవర్గాన్ని దోచేస్తున్నారు. మరి ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో అభివృద్ధిని మర్చిపోయారు, కాసుల వెంట పరిగెడుతున్నారు వీళ్ళిద్దరూ కూడా. ఖచ్చితంగా 24 ఎన్నికల్లో వైసీపీ పార్టీకి అలాగే వీళ్ళిద్దరికీ కూడా కూటమి ఎవరైతే జనసేన కానీ అలాగే తెలుగుదేశం పార్టీ, బీజేపీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ వైసీపీ పార్టీని మా నియోజకవర్గాన్ని నుంచి తరిమి కొడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇచ్చారో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. మరి గిరిజన ప్రాంత ప్రజల అభివృద్ధికై పాటుపడతానని సందర్భంగా తెలియజేస్తూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నాను.
బాగుంటుంది. దాంట్లో ప్రత్యేకించి ఏంటంటే ఆయన సమాజం గురించి ఆలోచించింది. కేవలం వాళ్ళ రాజకీయాలంటే పదవుల కోసం ఆలోచించే పరిస్థితి తప్ప వేరే కనపడదు. కానీ ఆ సమాజాన్ని సంస్కరించాలి, సమాజంలో ఒక సమున్నతమైన మార్పులు రావాలి, సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి జీవించాలని చెప్పి వాంఛించేది పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల మా ఇరువురికి కూడా భావాల విషయంలో ఎప్పుడూ సారూప్యత ఉంది. ఎందుకంటే ఆయన కేవలం ఓట్ల కోసం రాజకీయం చేస్తున్న వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్. అంచేత వారిని ఈ రోజున మనం వారితో కలిసి పనిచేసే అవకాశం రావటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇది కూటమిగా పోటీ చేస్తున్నాం కనుక ఈ రోజున అవనిగడ్డ నియోజకవర్గం జనసేన కేటాయించడంతో దాన్ని అక్కడ ప్రజాభిప్రాయం ప్రకారం, సర్వేల ప్రకారం మీరే నిలబడాలని చెప్పి కోరటం జరిగింది. అందుకు నేను కూడా అంగీకరించడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నిర్ణయానికి వారు కూడా స్వాగతించడం జరిగింది. మా అందరి కోరిక ఒకటి, వాళ్ళ రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు రాజకీయాలు దాదాపు 40-50 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. కానీ ఇలాంటి పరిపాలన నేను ఎన్నడూ కూడా చూడని పరిస్థితి. ప్రత్యేకించి సామాన్యుడు స్వేచ్ఛగా జీవించే పరిస్థితులు మన ఆంధ్రప్రదేశ్లో లేవు. ఎవరు కూడా నోరెత్తి తమ యొక్క కష్టాన్ని చెప్పుకునే పరిస్థితులు లేవు.
ఒక భయభ్రాంతులై జీవిస్తున్న పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ప్రజలకి ధైర్యం కలిగించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అంచేత ఈరోజు మనం ముందు ప్రజలకి మనం రక్షణ కల్పించడం, స్వేచ్ఛగా జీవించే విధంగా వాళ్ళ ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకోవడం అనేది చాలా ప్రధానమైన విషయం అని చెప్పి నా భావన. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం పక్కన పెడితే అసలు మనిషి అన్నవాడు వాళ్ళ ప్రజాస్వామ్యంలో కేవలం వాక్ స్వాతంత్రాన్ని కూడా ఇవాళ అణిచివేస్తున్న పరిస్థితి వచ్చింది. మీ పత్రికా స్వాతంత్రాన్ని కూడా అణిచివేస్తున్న పరిస్థితులు వచ్చాయి. సాంఘిక మాధ్యమాల్లో ఎవరైనా కూడా ఏదైనా పెట్టినా తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్న పరిస్థితి వచ్చింది. అన్నిటికంటే ఆశ్చర్యకరం ఏంటంటే, సహజంగా అంటే వ్యంగ్య చిత్రాలు అంటే కార్టూన్లు వేస్తారు. నెహ్రూ గారి మీద శంకర్ ఎన్నో కార్టూన్లు వేసేవాడు, ఆయన చూసి ఆనందించేవాడు. అలాగే ఎన్టీ రామారావు గారి మీద అనేక కార్టూన్లు వేశారు, ఆయన చూసి ఆనందించేవాడు. కానీ కార్టూన్లు వేసిన చిత్రకారులు కూడా అరెస్ట్ చేసిందని మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వంలో చూడలేదు. అంటే ఏ రకంగా ఇవాళ ఈ పరిపాలన ఉందో ఒకసారి ఆలోచించేయండి. అంచేత ఈ పరిపాలన అంతమొందించడం, ప్రజలకు కావాల్సిన స్వేచ్ఛను ప్రసాదించడం, దాంతోపాటు అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ని రూపొందించడం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సార్, అవనిగడ్డ సీటు విషయంలో స్పష్టమైన హామీ లభించిందా అధికారికంగా?
వారు ప్రకటిస్తారు,
మీకు సంబంధించి.
పవన్ కళ్యాణ్ గారు ప్రకటిస్తారు. దాని గురించి
అవనిగడ్డలో ఈరోజు కొంతమంది మీకు వ్యతిరేకంగా
ఇప్పుడు సహజంగా ఉంటాయండి. ఇప్పుడు టికెట్లు ఆశించిన వాళ్ళు కొంచెం బాధపడతాం, అది అన్ని చోట్ల ఉంటాయి.
అవసరమైతే ప్రాణత్యాగాలు సిద్ధపడతాం, ప్రజాజ్ఞాపత్రం జాయిన్ అవ్వండి.
అవనిగడ్డ కాదు ఎక్కడైనా ఉంటాయి. దాంట్లో ఇదేముంది, అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు. ఆయన ఆదేశాలని అందరూ కూడా శిరసావహిస్తారు.